ఋగ్వేదంలో ప్రస్తావించిన నదులు మరియు వాటి ఆధునిక పేర్లు. సింధు ఆధునిక నది సింధు ఇండస్. ఉత్తర పడమర నదులు. త్రిష్టామా ఆధునిక నది గిల్గిట్. మెహత్ను గోమతి ఉపనది. కుభా ఆధునిక నది కాబుల్ నది. క్రుము ఆధునిక నది కుర్రం. సువాస్తు ఆధునిక నది స్వాత్. గోమతి ఆధునిక నది గోమల్. సరయు హరోయియు సర్జు లేదా హరి అనే భిన్న గుర్తింపులు ఉన్నాయి. కుషవ ఆధునిక కునార్ నది. యవ్యావతి గోమతి ఉపనది. తూర్పు ఉపనదులు. సుషోమ ఆధునిక నది సోన్. అర్జికియా హరో లేదా పూంచ్ తవి అని భావిస్తున్నారు. పంజాబ్ నదులు. వితస్తా ఆధునిక నది జీలం. అసిక్ని ఆధునిక నది చినాబ్. ఇరవతి ఆధునిక నది రవి. విపాస ఆధునిక నది బియాస్. సుతుద్రి ఆధునిక నది సట్లెజ్. మరుద్వృద్ధ ఆధునిక నది మహువర్ధవన్. హర్యానా. సరస్వతి ఆధునిక కాలంలో సరస్వతి నది ఆచూకీ సరిగా తెలియదు. ఆపయా నది సరస్వతి నది పరిసరంలోనే ఉంది. తూర్పు నదులు. అస్మన్వతి ఆధునిక నది అసన్. యమున ఆధునిక నది యమున. అంశుమతి యమునాకు ఉపనది అని భావిస్తారు. గంగా ఆధునిక నది గంగా. ఆధునిక పేర్లు తెలియని నదులు. సుసత్తు, అనితభ, శ్వేత్య, రస.